ఏపీ BJP లో ఏం జరుగుతోంది? ఆ నలుగురు పార్టీ భేటీకి ఎందుకు గైర్హాజరయ్యారు? క్రమశిక్షణకు మారుపేరైన BJP లో ఆ నలుగురి తీరు ఎందుకు సందేహాస్పదమవుతోంది? కేంద్రంలో పలుకుబడి ఉన్న ఆ నలుగురు నేతలు రాష్ట్ర పార్టీ వ్యవహారంపై కినుక వహించారా? సిద్ధాంతాలపై రాజకీయం చేసే ఏపీ BJP లో వలస నేతల ప్రభావం పెరగడమే ఆ నలుగురిలో అసంతృప్తికి కారణమా?
ఏపీ BJP లో మరోసారి వర్గ విభేదాలు బహిర్గతమయ్యాయి. కీలకమైన ఎన్నికల సమయంలో నలుగురు ముఖ్య నేతలు రాష్ట్ర పదాధికారుల సమావేశానికి గైర్హాజరు కావడం చర్చనీయాంశంగా మారింది. రెండు రోజుల క్రితం ప్రకటించిన పార్లమెంటు అభ్యర్థుల లిస్టుపై గుర్రుగా ఉన్న నేతలు, టికెట్లు దక్కని వారు ఎన్నికల సన్నాహక సమావేశానికి దూరంగా ఉండటం హాట్ టాపిక్గా మారింది. ఈ పరిణామంతో BJP లో రెండు వర్గాలు ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. అందులో కొందరు టీడీపీ అనుకూల BJP నేతలుగా చలామణి అవుతుండగా, మరికొందరు పాత BJP నేతలుగా కొనసాగేందుకే మొగ్గు చూపుతున్నారు. Purandeswari అధ్యక్షతన జరిగిన సమావేశానికి సీనియర్ నేతలు సోము వీర్రాజు, జీవీఎల్, విష్ణువర్ధన్ రెడ్డి, సత్యకుమార్ దూరంగా ఉండటం కలకలం సృష్టిస్తోంది. ఈ నలుగురు పార్లమెంటు ఎన్నికల్లో పోటీకి టికెట్లు ఆశించారు. జీవీఎల్ కేంద్ర పెద్దలతో సత్సంబంధాలు ఉన్న నేత కాగా విశాఖ నుంచి పోటీ చేయాలని గతేడాది నుంచి ప్రయత్నిస్తున్నారు. పొత్తుల్లో విశాఖ టీడీపీ తీసుకోగా అనకాపల్లి సీటైనా దక్కుతుందని ఆశించారు. కానీ అనకాపల్లి టికెట్ రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్ తన్నుకుపోయారు. తనకు టికెట్ రాకపోవడానికి రాష్ట్ర పార్టీయే కారణమని అనుమానిస్తున్న జీవీఎల్ రాష్ట్ర పదాధికారుల సమావేశానికి డుమ్మా కొట్టడం చర్చనీయాంశమవుతోంది. ఇదే విధంగా సీనియర్ నేత సోము వీర్రాజు కూడా రాష్ట్ర పార్టీపై అసంతృప్తితో రగిలిపోతున్నట్లు చర్చ జరుగుతోంది. రాజమండ్రి నుంచి ఎంపీగా పోటీ చేయాలని భావించిన సోముకు Purandeswari షాకిచ్చారు. ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్న తనను పక్కన పెట్టడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు సోము వీర్రాజు. ఇక జాతీయ కార్యవర్గంలో కీలక పాత్ర పోషిస్తున్న సత్యకుమార్ కూడా ఝలక్ తగిలింది. హిందూపురం నుంచి లోక్సభకు పోటీ చేయాలని భావించిన సత్యకుమార్కు అవకాశమివ్వలేదు పార్టీ. తనకు టికెట్ దక్కకపోవడానికి రాష్ట్ర పార్టీయే కారణమని సత్యకుమార్ అనుమానిస్తున్నట్లు చెబుతున్నారు. ఇక రాయలసీమకే చెందిన విష్ణువర్ధన్ రెడ్డి కూడా వచ్చే ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేయాలని భావించారు. ఆయనకు కూడా ఎక్కడా టికెట్ ఇవ్వలేదు పార్టీ. ఈ పరిస్థితిలో ఈ నలుగురు పార్టీ సమావేశానికి గైర్హాజరు కావడం విస్తృత చర్చకు దారితీస్తోంది. తమను కాదని కొత్తగా పార్టీలోకి వచ్చిన వారికి, టీడీపీతో సంబంధాలు ఉన్నవారికే టికెట్లు కేటాయించారని ఈ నలుగురు ఆరోపిస్తున్నట్లు చెబుతున్నారు. కీలకమైన సమావేశానికి ముఖ్యమైన నలుగురు రాకపోవడంపై కేంద్ర పెద్దలు కూడా ఆరా తీస్తున్నట్లు చెబుతున్నారు.